అందరికీ నమస్కారం అందరూ బాగున్నారా అండి ఈరోజు నేను మన ఆడవాళ్ళందరికీ ఇష్టమైనటువంటి లక్ష్మీదేవి మంగళహారతి పాట పాడబోతున్నాను ప్రతి శుక్రవారం ఒక్కసారైనా ఈ పాటను పాడుకోండి చాలా చాలా బాగుంటుంది మీరు అడిగిన కోరికలన్నీ నెరవేరుస్తుంది ఆ తల్లి అలాగే వరలక్ష్మి వ్రతం అప్పుడు కూడా ఈ పాటను పాడుకోండి మీ పూజ సంపూర్ణమవుతుంది వరాలనిచ్చే వరలక్ష్మీదేవి తల్లి దగ్గర ఒక్కసారి ఈ పాట పాడితే మనం అడిగిన వరం ఇవ్వకుండా ఉంటుందా చెప్ప తప్పకుండా మనం అడిగిన వరాలని ఇచ్చే తీరుతుందండి అమ్మ అంత మంచి అంత బాగుంటుంది పాట సో ప్రతి ఒక్కరు నేర్చుకోండి అలాగే ఈ సాంగ్ మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి మీరు లైక్ చేస్తే వేరే వాళ్ళకి రీచ్ అవుతాయి మరికొంతమంది మన సాంగ్స్ నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది సో లైక్ చేయడం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి థ్యాంక్ యూ శ్రీ లక్ష్మి పూజ కురారండి సిరి సంపదలు సగిన ధన లక్ష్మికి సేవలు చేయండి కొలిచిన వారికి కన్న తల్లిగా కన్న తల్లిగా నమ్మిన భక్తుల కల్పవల్లిగా కల్పవల్లిగా కొలిచిన వారికి కన్న తల్లిగా నమ్మిన భక్తుల కల్పవల్లిగా దయతో ప్రోచే కరుణాసాగర్ ఆ దయతో బ్రోచే కరుణాసాగరి పావన పదముల శరణం మనుచు శ్రీ లక్ష్మి పూజ కురారండి సిరి సంపదలు సగిన ధన లక్ష్మికి సేవలు చేయండి അഷ്ട കഷ്ടു ബാപ്പി ബാപ്പി അഷ്ടൈശ്വര്യ മുളു ലൊസഗെ തീലൊസെ ത അഷ്ട കഷ്ടു ബാപെ തല്ല അഷ്ടൈശ്വര്യ മുളു ലൊസഗെ ത അഷ്ടക്ഷ്മി ഗിലൊ അഷ്ടക്ഷ്മി ഗവനി വിഷ്ണു श्रीलक्ष्मी पूज कुरारंडी सिरिसंपद सगिन धन सेवलु सेवा सौभाग्यमुलगूर्जे तल्ल सौभाग्यलक्ष्मी धन कनकादुलनोसगे तल्ल श्री धनलक्ष्मी सौभाग्य मुलनगूर् चे तल्ल धन कनकादुलनसगे तल्ल श्री नो मु चे श्री नो ని శ్రీ లక్ష్మి పూజ కురారండి సిరి సంపదలు సగిన ధన లక్ష్మికి సేవలు చేయండి శ్రీధనలక్ష్మిని కొలిచిన ఇంట స్థిరముగాల రును సిరి సంపదలు శ్రీధనలక్ష్మిని కొలిచిన ఇంట స్థిరముగాలరు సిరి సంపదలు శ్రీధనలక్ష్మిని కొలిచే భాగ్యం శ్రీధనలక్ష్మిని కొలిచే భాగ్యం పలము శ్రీ లక్ష్మి పూజ కురారండి సిరి సంపదలు సగిన ధన లక్ష్మికి సేవలు చేయండి దారిద్ర్యమును ధ్వంసము చేసి వైభోగములను గూచే తల్లి దారిద్ర్యమును ధ్వంసము చేసి వైభోగములను గూచే తల్లి శ్రీ మహాలక్ష్మి చల్లనిది శ్రీ మహాలక్ష్మి చల్లని దేవెన ఆశ్రిత కోటికి శుభమ గురక్షణ శ్రీ లక్ష్మి పూజ కురారండి సిరి సంపదలో సగిన ధన లక్ష్మికి సేవలు చేయండి ఆశ్రిత కోటికి అమృతమయము కుబేర లక్ష్మి పావన చరితం ఆశ్రిత కోటికి అమృతమయము కుబేర లక్ష్మీ పావన చరితం దయగణవం మా ఆ దయగణవం మా లక్ష్మి మా సర్వస్వం నీవేనమ్మ శ్రీలక్ష్మి పూజ ചിരി സംപദല സഗിനക്ക് സേവൽ ചെയ്യണ്ട